మిత్రులారా, మొన్న లగచర్ల ఘటనకు సంబంధించి కొడంగల్ మాజీ ఎమ్మెల్యే నరేందర్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడము, పోలీసు జ్యుడిషియల్ రిమాండ్ పంపించడం మీకు తెలిసిన విషయమే. పోలీసు వాళ్ళు ఇన్వెస్టిగేషన్లో భాగంగా నరేందర్ రెడ్డి గారిని పునర్విచారణ చేస్తామని కోర్టు వారి పర్మిషన్ కోర్టులో ఒక అప్లికేషన్ దాఖలు చేయడం జరిగింది. దాని విషయంలో ఈరోజు కోర్టులో వాదోపవాదాలు జరిగింది. పోలీసు వారు నరేందర్ రెడ్డి గారిని ఏ అంశం మీద విచారణ చేయాలని వాళ్ళు వాదించడం జరిగింది. పోలీసు వాళ్ళు పేర్కొన్న అంశాల మీద నరేందర్ రెడ్డి గారు విచారణకు అర్హుడా కాదా, ఆ రోజు నరేందర్ రెడ్డి గారు ఇన్సిడెంట్లో ఉన్నారా లేదా, నరేందర్ రెడ్డి గారు ఎటువంటి దాడులకు పాల్పడలేదు, ఇన్సిడెంట్లో లేనప్పుడు నరేందర్ రెడ్డి గారి మీద అటెంప్ట్ మర్డర్ పెట్టడం కేసు తప్పు అనే విషయము, అదేవిధంగా వాళ్ళు ఎటువంటి ఎలక్ట్రానిక్స్, ఇది పబ్లిక్లో సడన్గా వచ్చిన ఇన్సిడెంట్, ఇలా ప్రజలు తమ భూములు కోల్పోతుండ్రు అనే ఆవేదనతోని ఆవేశంతోని జరిగిన తిరుగుబాటే తప్ప ఇది నరేందర్ రెడ్డి గారు కానీ వేరే ఏ రాజకీయ నాయకుని ప్రమేయంతో కానీ కుట్రతో కానీ జరిగిన సంఘటన కాదు. ఇది ఓన్లీ పబ్లిక్ రివోల్ట్ అని కోర్టు వారికి స్పష్టంగా జరిగింది. నరేందర్ రెడ్డి గారిని పోలీస్ కస్టడీకి ఇవ్వవలసిన అవసరం లేదు. పోలీసు వారు నరేందర్ రెడ్డి గారిని వారి పై అధికారుల ఆదేశంతో పొలిటికల్ రివెంజ్ తోటి నరేందర్ రెడ్డి గారిని సతాయించనే ఉద్దేశంతో ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో వారిని కేసులో ఇరికించాలనే ఉద్దేశంతో మాత్రమే పోలీస్ కస్టడీకి అడిగినని కోర్టు వారి దృష్టికి తీసుకురావడం జరిగింది. నరేందర్ రెడ్డి గారిని గతంలో పోలీసు వాళ్ళు కోర్టులో ఫైల్ చేసిన రిపోర్టు, మేము నరేందర్ రెడ్డి గారిని విచారణ చేసినాము, కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇచ్చిందని కూడా పోలీసు వారు చెప్పిండ్రు. నేను ఎటువంటి కన్ఫెషన్ స్టేట్మెంట్ పోలీసు వారు పేర్కొన్న విధంగా నేను ఎటువంటి స్టేట్మెంట్ ఇవ్వలేదని జైలర్ సమక్షంలో అఫిడవిట్ తయారు చేసి కోర్టులో నరేందర్ రెడ్డి గారు సబ్మిట్ చేయడం జరిగింది. అదేవిధంగా నరేందర్ రెడ్డి గారు రిమాండ్ను అన్యాయంగా తనని రిమాండ్ చేయడాన్ని క్వశ్చన్ చేస్తూ హైకోర్టులో ఈరోజు రిట్ పిటిషన్ వేయడం, ఒక రివిజన్ పిటిషన్ చేయడం జరిగింది. అది కూడా ఈరోజు హైకోర్టులో హియరింగ్ అయిపోయింది. ఆ మ్యాటర్ కూడా రిజర్వ్ ఫర్ జడ్జిమెంట్ పోస్ట్ అయింది. కాబట్టి ఈరోజు పోలీసు వారు వేసిన అప్లికేషన్ నరేందర్ రెడ్డి గారిని పునర్విచారణ ఎటువంటి అర్హత లేదని చెప్పేసి మేము ఆర్గ్యుమెంట్ చెప్తాం. ఖచ్చితంగా నరేందర్ రెడ్డి గారిని పోలీస్ కస్టడీకి ఇవ్వరు, ఇస్తే మేము దాని తర్వాత ఛాలెంజ్ చేస్తాము. నరేందర్ రెడ్డి గారి రిమాండ్ కూడా ఖచ్చితంగా హైకోర్టు కొట్టివేస్తుందని మేము భావిస్తున్నాం. ఈరోజు జరిగింది ఆ అప్లికేషన్ మాత్రం అంతవరకు మాత్రమే.
కొడంగల్ కోర్టులో ఏం జరిగింది సార్?
కొడంగల్ కోర్టు జరిగిందే, పోలీసు వారు నరేందర్ రెడ్డి గారిని కస్టడీ పిటిషన్ అడిగారు, కస్టడీ ఇవ్వమని కుక్కు పిటిషన్ దాఖలు చేశారు. దాని మీద మాత్రమే ఆర్గ్యుమెంట్ జరిగింది. కస్టడీ ఎందుకు ఇవ్వాలని పోలీసు వారు చెప్పిండ్రు, కస్టడీ ఎందుకు ఇవ్వకూడదు అని మేమేం చెప్పినాం.
తీర్పు
ఇప్పుడు తీర్పు రిజర్వ్ చేయబడ్డది. తీర్పు రిజర్వ్ 22 తారీఖు నాడు తీర్పు రిజర్వ్ చేసి పెట్టారు. ఎందుకంటే హైకోర్టులో నరేందర్ రెడ్డి గారు రిమాండ్ను క్వశ్చన్ చేస్తూ చేసిన పిటిషన్ ఈ రోజు ఆర్గ్యుమెంట్ జరిగినాయి, రిజర్వ్ ఫర్ జడ్జిమెంట్ ఉంది కాబట్టి హైకోర్టు వారి తీర్పు తదనంతరం మాత్రమే ఈ కోర్టు వారు తీర్పు వెలువచ్చే అవకాశం ఉంటుంది.